హాయ్ అండి, welcome to our YouTube channel Merudama Lifestyle. మేము మంగళగిరికి వచ్చామండి. మంగళగిరిలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ ఉంటుంది ఇక్కడ. ఆయనను ఇక్కడ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారు అంటారు. ఈ గుడి వివరాలు ఏంటి తెలుసుకుందాము. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే కొండపైకి ఈ రూట్లో ఇలా వెళ్ళాలండి. వెళ్ళేటప్పుడు పైనుంచి కిందికి చూడండి. కింద ఉన్న ఇంకొకటి లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ ఉంటుంది. ఆ గుడి గోపురాలన్నీ కనిపిస్తున్నాయి పైకి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. పైనుంచి కిందికి చూస్తే ఇంకా కొత్తగా అనిపిస్తుంది. చూడండి ఎన్ని గోపురాలు ఉన్నాయో కింద టెంపుల్లో. కింద లక్ష్మీ నరసింహస్వామినే, పైన కూడా లక్ష్మీ నరసింహస్వామినే అన్నమాట. చూడండి, ఈ గుడి వివరాలన్నీ మీకు చెప్తాను, వినండి. ఇది టెంపుల్ అన్నమాట, పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ ఇది. పైన ఇప్పుడు మేము పైకి వెళ్తూ ఉన్నాము. వెళ్తూ వెళ్తూ వీడియో తీయడం అయితే నేను స్టార్ట్ చేసేసాను. చూడండి, ఎప్పుడైనా వెళ్ళారా ఫ్రెండ్స్ ఎవరైనా? పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ చాలా బాగుంది, చూడండి వీడియో. ఇప్పుడు మేము దర్శనానికైతే బయలుదేరామండి. ఇక్కడ వచ్చేసి స్వామివారి పుస్తకాలు, ఏమైనా మాలలు అవి ఉన్నాయన్నమాట. ఇక్కడ స్వామివారికి పూజ సామాగ్రి, టెంకాయ, పూలు, పళ్ళు అన్నీ. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కార్తీక మాసం కదా అండి, ఒత్తులు వెళ్తూ ఉన్నామండి. జనాలు అయితే బాగానే ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటరు దారి. మళ్ళీ పక్కనే స్వామివారికి పానకం కూడా ఇక్కడ అమ్ముతారండి. ఇక్కడ బెల్లం పానకం బిందె 30 రూపాయలని అమ్ముతారు. స్వామివారికి ఇక్కడ మనం పానకం సమర్పించుకుంటే మనం కోరుకున్న కోరికలన్నీ ఏవైనా తీరుతాయంట అండి. ఆయనకు ఎన్ని పాలు నెయ్యి ఎన్ని చేసినా కానీ తృప్తి పడలేదంట. ఆయనకు బెల్లం పానకంతో తృప్తి పడారంటండి ఇక్కడ. అందుకనేసి బెల్లం పానకం వేసినప్పుడు ఆయన గుట్క వేస్తారంట. అంటే మనం తాగినప్పుడు ఎలా సౌండ్ వస్తుందో అలా సౌండ్ వస్తుందంట. అందుకనేసి బెల్లం పానకంతో మనం ఆయనకి సమర్పించుకోవాలి. అక్కడికి వెళ్ళినప్పుడు దర్శనానికి ఖచ్చితంగా మనసులో ఉన్న కోరికలు కూడా చెప్పుకోవాలి స్వామివారికి. ఇప్పుడైతే మేము క్యూ లైన్లో వెళ్తూ ఉన్నామండి. జనాలు ఇక్కడ లేనట్టు అనిపిస్తున్నారు, కానీ లోపలికి వెళ్తే జనాలు అయితే బాగానే ఉన్నారండి.
ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తుంటే దారిలో శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం అని ఒక బోర్డు అయితే కనిపించిందండి. ఈ బోర్డు బయట ఎక్కడ లేదు, ఇక్కడ లోపలికే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్లో లెటర్స్ కనిపిస్తున్నాయి కదా, స్వామివారి జలప్రసాదం. అక్కడ వాటర్ ట్యాంక్ అన్నమాట. ఏ దేవస్థానంలో అయినా వాటర్ ట్యాంక్ని వాటర్ని వాటర్ అనరండి, స్వామివారి జలప్రసాదం అని అంటారనమాట. ఇప్పుడు దర్శనానికి వచ్చాము. ఇక్కడ చూడండి, ఇదే మెయిన్ గుడి. కాకపోతే లోపలికి సెల్ ఫోన్లు తీసుకువెళ్ళనిస్తున్నారు, కానీ వీడియో అయితే తీసుకోనికి లేదండి. ఇక్కడ వచ్చేసి పైన అమ్మవారి దగ్గరికి ఈ స్టెప్స్ పైన ఎక్కేవాళ్ళు ఇలా కూడా ఎక్కి వెళ్ళొచ్చు, లేదా ఇటు సైడ్ స్వామివారి దగ్గర నుంచే దర్శనానికి వెళ్ళి అటు సైడ్ కూడా వెళ్ళొచ్చండి. అంటే రెండు చోట్ల నుంచి దారింది. స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి ఒక రూటు, ఇలా ఒక రూటు. కాకపోతే అమ్మవారు అప్పట్లో అలిగి పైకి వెళ్ళిపోయి కూర్చున్నారంట అండి. స్వామివారి దగ్గర లేరు, సపరేట్గా ఉన్నారు అమ్మవారు. చూడండి ఎంత బాగుందని గుడి, చాలా బాగుంది. ఇక్కడ చిన్న మఠం.
పూర్వము రాక్షసుని సంహరించడానికి అవతరించిన నరసింహస్వామి అతను రాక్షసుని సంహరించాక ఆయన కోపం తగ్గకుండా అట్లాగే ఉగ్రరూపంలో ఉంటే ఆయన శాంతింపజేయడానికని బ్రహ్మదేవుడు అమృతం తీసుకొచ్చి ఆయన మీద పోశాడంట. ఆయన కూడా ఆయన శాంతించలేదు. తర్వాత వైకుంఠం నుంచి లక్ష్మీదేవిని పిలిపించి ఆమె ద్వారా నరసింహస్వామికి అమృతం వేశాడంట. అప్పుడు కూడా ఆయన శాంతించలేదంట. అమ్మవారు నా అమృతం వేసినా కూడా శాంతించలేదని చెప్పి అమ్మవారు అలిగి ఆయన వెనకల శిల అయిపోయి వెనకల కూర్చున్నారంట, గుడి వెనకల. అంటే నరసింహస్వామి గుడి వెనకల సైడ్ అమ్మవారు ఉంటారు ఎక్కడైనా. కృతయుగంలో ఆయనను శాంతింప చేయడానికి అమృతం వాడారంట. ఆ తర్వాత త్రేతాయుగంలో ఆయనను శాంతింపజేయడానికని త్రేతాయుగంలో ఆవు నెయ్యిని వాడారు. ఆ తర్వాత కాలంలో ద్వాపర
ఆయనను శాంతింపచేయటానికి కృతయుగంలో అమృతం, త్రేతాయుగంలో ఆవు నెయ్యి, ద్వాపర యుగంలో ఆవు పాలు, కలియుగంలో స్వామివారికి బెల్లం పానకంతో పోసారండి ఆయనను శాంతింపజేయడానికి. అప్పుడైనా ఆయన శాంతిస్తారని, ఎందుకంటే ఆయన ఉగ్రరూపం మనం తట్టుకోలేం కదా చూసి, అందుకనేసి. ఈ స్టోరీ అయితే ఇంతే తెలుసండి మాకు. అక్కడ పూజారి వారిని అడిగితే చెప్పారనమాట. టెంపుల్లో ఏ వీడియోస్ కానీ ఏం తీయనీయలేదు, ఎందుకంటే వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది కదా. కానీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్టోరీ చాలా బాగుంది. ఈ గుడి పైన కొండపైన కూడా చాలా చల్లదనంగా చాలా బాగుందండి. ఇదైతే పానకం, స్వామివారికి మనము పానకం సమర్పించినప్పుడు ఆయన గుటిక వేస్తారు కదా అండి, ఆ గుటిక సౌండు ఏ సౌండ్లు లేకుండా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా మనం వాటర్ తాగితే మింగినప్పుడు ఏ సౌండ్ వస్తుందో ఆ సౌండ్ అయితే వస్తుందండి. అక్కడ వాళ్ళు పూజారులు కూడా చాలాసార్లు విన్నారంట. మళ్ళీ అక్కడ స్వామివారికి పోసిన తర్వాత మనకి ప్రసాదం ఇస్తారనమాట. అంటే ఆయన తాగంగా మిగిలింది మనకు ప్రసాదం ఇస్తారు. ఇది ఇంటికి తీసుకెళ్ళి మనం తాగితే చాలా మంచిది. అక్కడ బెల్లం పానకంతో ఇలా చేపిస్తే కూడా మన కోరికలు ఏమైనా కూడా తీరుతాయని నమ్ముతారు. చాలామంది పానకం సమర్పిస్తారు. ఇప్పుడు దర్శనం చేసుకొని మేము రిటర్న్ అవుతున్నామండి. కింద లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ ఇంకొకటి ఉంది కదా, అయితే అక్కడ ఓపెన్ చేయలేదన్నమాట. టెంపుల్ క్లోజ్ చేసే టైం అయిందని క్లోజ్ చేశారు. ఇక్కడ కొండపైన అయితే చాలా చల్లదనంగా ఉందండి. ఈయన కొండలపైన ఎందుకుంటారో తెలియదు కానీ ఈయన ఏ కొండ మీద ఉంటే ఆ కొండ అంతా భలే చల్లదనంగా ఉంటుందండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి కింద లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అండి. క్లోజ్ చేసేసారు, టైం అయిపోయింది. ఈ గుడికి 4 గోపురాలు ఉన్నాయండి. చుట్టూరు ఎటు చూసినా మనకి గోపురమే కనిపిస్తాయి. చాలా పెద్ద పెద్ద గోపురాలండి. ఇక్కడ వచ్చేసి కమాన్ స్వామివారి డీటెయిల్స్ అన్నీ రాసి ఆ కమాన్ అయితే చాలా కలర్ఫుల్గా కలర్తో పెట్టేశారు. చాలా బాగుందండి స్వామివారి టెంపుల్. మీరు ఎప్పుడైనా వెళ్ళారా లేదా పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్కి? వెళ్ళకోకుంటే వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఈ రూట్లో వెళ్తుంటే ఎక్కడే కానీ ఎండ అనేది లేకోకుండా ఫుల్ చెట్లు అండి. అసలు అటు సైడ్ ఇటు సైడు మధ్యలో చెట్లు కూడా అల్లుకుపోయాయి. చాలా చాలా బాగుందండి వాతావరణం. 1 వీక్ నుంచి వర్షం పడి ఒక్కరోజు ఇలా ఎండ పెట్టేసింది. చాలా చల్లగా అనిపించింది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.